అందరికీ నమస్కారం అండి. చరిత్రలో మరెన్నడూ లేనటువంటి విధంగా ఇంతవరకు మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా పరిపాలిస్తున్నటువంటి ప్రతి నాయకులు కూడా, పరిపాలిస్తున్నటువంటి ప్రతి ఒక్క పార్టీలు కూడా, రాజకీయ పార్టీలు కూడా చరిత్రలో, భారత రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా భారతదేశ రాజకీయంలో కొన్ని దేశాలు, ఇతర దేశాలు ఇన్వాల్వ్ అయ్యి దేశ వ్యవస్థనే భ్రష్టు పట్టిస్తున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. మీరు ఒకసారి గమనించాలి. పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేస్తుంది విజయం కోసం. ట్రంప్ ఎవరండి మధ్యలో వచ్చి ఇన్వాల్వ్ అయ్యి యుద్ధం ఆపేసేసేయండి, భారత్ ఆపేసేస్తుందని చెప్పడానికి? దీన్ని అంగీకరించడానికి ప్రైమ్ మినిస్టర్కి ఎలా మనసు ఒప్పింది? 140 కోట్ల మంది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాన్ని ఎవరో ఇతర దేశస్తుడు ట్రంప్, ఆ ట్రంప్ వచ్చి చెబితే ఇతను వినటం ఏంటండి? ఏం జరుగుతుంది అసలు? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఐఫోన్లు, అమెరికన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇష్టపడి ఉన్నారు ఐఫోన్లు ఇక్కడ తయారీకి. ఈ విషయంలో కూడా భారత్లో పెట్టుబడులు పెట్టొద్దు అని అడ్డుకోవడానికి ట్రంప్ ఎవరు? భారత్ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత అనేది తీసుకొస్తుంది ఎవరు? ట్రంప్ గారే. మరి ఈ ట్రంప్ గారు నాకు స్నేహితుడు అని మన ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు నాకు బాగా క్లోజు, ట్రంప్ గారు మేమిద్దరం స్నేహితులు, ఆయన చాలా గొప్పగా చెప్పుకుంటాడు. బట్ కాకపోతే ఇక్కడ చూస్తుంటే భారతీయుల్ని అడుగడుగున అడుగడుగున కూడా అవమానించే విధంగా ట్రంప్ గారు మెలగడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి గాను బీజేపీ ప్రభుత్వం, మరి ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు దానికి ఒత్తాసు పలకటం ఇంకా చాలా బాధాకరమైన విషయం. 140 కోట్ల మంది ఆత్మగౌరవానికి సంబంధించి ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. ప్రజలు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు, ఎటువంటి సందేహం కూడా లేదు. అతనేమో భారతదేశంలో పెట్టుబడులు పెట్టొద్దు, భారతదేశంలో మోసం జరుగుతుంది, ఫ్రాడ్ జరుగుతుంది, మీరు అక్కడ పెట్టుబడులు పెట్టడానికి లేదు, ఐఫోన్లు తయారు చేయడానికి లేదు అని డైరెక్ట్గా ముక్కుసూటిగా ఎటువంటి సందేహం లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇప్పుడు భారతదేశం మీద విషాన్ని ఎలా వెలగక్కుతున్నారో తెలియట్లే, నాయకుల మీద విషాన్ని ఎలగక్కుతున్నారో తెలియదు. ఇంత ఘోరంగా అవమానిస్తున్నా కానీ ప్రైమ్ మినిస్టర్ ఎందుకని సైలెంట్గా ఉంటున్నారు? ఇప్పటికీ అర్థం కాని అతిపెద్ద క్వశ్చన్ ఏంటంటే, పాకిస్తాన్తో యుద్ధం ఆపేసేస్తున్నానని చెప్పింది అతను. ఇప్పుడు భారత్లో పెట్టుబడులు పెట్టకూడదని అంతర్జాతీయంగా డ్యామేజ్ చేస్తుంది కూడా ట్రంప్ గారే. మరి ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు ఎందుకని మాట్లాడతలేదు? నరేంద్ర మోదీ గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదు? దీంట్లో కూడా నెహ్రూ గారికి, ఇందిరాగాంధీ గారికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? లేకపోతే రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా గాంధీల కుటుంబానికి ఏమైనా సంబంధం ఉందా? ఏదో ఒకటి మాట్లాడాలి కదా. ప్రజెంట్ ఉన్నది మీ ప్రభుత్వం, భాజపా ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ గారు, మీ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. అంతర్జాతీయంగా భారతదేశం నష్టపోతుంది. ఎవడో పెత్తనం భారతదేశంలో యుద్ధం జరగాలా లేదా, భారతదేశం యుద్ధం చేయాలా లేదా అని డిసైడ్ చేయడానికి అతనెవరు? ట్రంప్ అనే వ్యక్తి.
దీనికి ఒత్తాసు పలుకుతున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ గారు ఒత్తాసు పలుకుతున్నారో తెలియట్లేదు. ఏంటనేది ప్రజలకు సరైన రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. ఇప్పుడేమో ఏకంగా భారతదేశంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వీలు లేదు, అమెరికన్స్ ఎవరో కూడా ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దు, అధిక సుంకాలు, వారు మోసం చేసేవారు అనే స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి మరీ అంతర్జాతీయంగా నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా ముందు పరువు తీయాల్సినటువంటి అవసరం ఏంది? దీని మీద ఎందుకని భాజపా నాయకులు స్పందించలేకపోతున్నారు? ఏంటి వీళ్ళ బలహీనత ఏంటి? ప్రజలకు తెలియాలి ఈ నిజాలన్నీ. మీరు చేయలేకపోతే పదవుల నుంచి తప్పుకోండి, దానికి తగ్గ సమర్థులు వస్తారు. అంతేగాని అంతర్జాతీయంగా ప్రతి చిన్న దేశాల ముందు కూడా అవమానకరంగా ప్రతి భారతీయుడు కూడా ఈ రోజున ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశం ముందు ఓడిపోయామో తెలియదు, గెలిచామో తెలియదు అన్న ఒక సందేహంలో వాళ్ళేమో మేమే గెలిచాం, మేము దాడులు చేస్తానే ఉన్నాం, వాళ్ళే వాళ్ళే రాజీకి వచ్చారు అని వాళ్ళు మాట్లాడతాం, వాళ్ళు ఓవర్ బిల్డప్లు. ఇక్కడ భారతదేశంలో చూస్తే మనమే గెలిచాం అని వీళ్ళ బిల్డప్లు. ఇంకో మినిస్టర్ ఏమో సోఫియా ఖురేషి గారిని దూషిస్తా మాట్లాడటం. మరి వీటి గురించి ఎందుకని ఖండించట్లేదు భాజపా మినిస్టర్లు కావచ్చు వీళ్ళందరూ కూడా? ట్రంప్ ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు మన దేశ వ్యవహారాల్లో అని ఎందుకని ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదు? దయచేసి ప్రజలు ఆలోచించాలండి. ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎక్కడో లోబడి ఉంది. లోబడి ఉండటం వల్లనే ఇతర దేశాలు మన దేశం మీద అనేక దాడులు, ఆర్థికమైన దాడులు చేస్తున్నాయి, యుద్ధాలు చేస్తున్నాయి. అయినప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా విషాదకరమైన విషయం. ఖచ్చితంగా భారతదేశం రానున్న రోజుల్లో కొత్త ప్రైమ్ మినిస్టర్ని చూస్తుంది. ఈ అమెరికా ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా ట్రంప్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నటువంటి యువకుడు రాహుల్ గాంధీ గారు. దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. 71లో జరిగిన యుద్ధం మళ్ళీ రాహుల్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్తో జరుగుతుంది. విజయం అనేది భారత్ను వరిస్తుంది. ట్రంప్ అహంకారాన్ని, ట్రంప్ కోరలను కూడా విరిచివేయడానికి రాహుల్ గాంధీ గారు సిద్ధంగా ఉన్నారు. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.